నమస్తే అండి. ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే ఇక్కడ రాయచోటి దగ్గరలో ఉన్నామండి. అన్నమయ్య జిల్లా కింద వస్తుంది. సో ప్రస్తుతం ఇక్కడ అన్నగారు అయితే dairyfarm రన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో అసలు dairyfarm ఏ విధంగా ఉంది, అసలు నష్టంగా ఉందా, కష్టంగా ఉందా, సో ఇక్కడ మామూలుగా మిల్క్ రేట్ ఏ విధంగా ఉంది, అన్నగారు షెడ్ కూడా నూతనంగా నిర్మించుకున్నారు, మామూలుగా ఎంతవరకు ఖర్చు అయిందనే వివరాలు కూడా తెలుసుకుందాము. అటు బర్రెలు ఉన్నాయి, ఇటు ఆవులు ఉన్నాయి, ఒక సైడ్ దూడలు ఉన్నాయి. వాటర్ స్టోరేజ్ కూడా ట్యాంక్ నిర్మించుకున్నారు, సెపరేట్గా వర్కర్కి రూమ్ నిర్మించుకున్నారు. అటు చాప్ కటర్ కూడా కొంచెం ప్లేస్ కూడా ఉన్నదనమాట. సో ఇలా ఒకసారి పూర్తి డీటెయిల్స్. నమస్తే అన్న.
నమస్తే అండి, శ్రీధర్ అండి.
అన్న మీ పేరు? శ్రీధర్. ఎక్కడ మీ లొకేషన్ ఎక్కడ అన్న ఒకసారి?
ఇది లెక్కడపల్లి ఉంటుంది, పాత గొల్లపల్లి రింగ్ రోడ్ దగ్గర, రాయచోటి దగ్గర ఉన్నది ring road, Gollapalli Gollapalli Annamayya district అండి, మున్సిపాలిటీ కిందకి వస్తుంది ఇది.
ఆహా. జిల్లా ఏది వస్తుంది? అన్నమయ్య వస్తుంది. ఎప్పటి నుంచి రన్ చేసే dairyfarm?
ఇది నేను Eight మంత్స్ నుంచి రన్ చేస్తున్నాము కొత్తగానే.
ఎనిమిది నెలలు అంటే కొత్తగా పెట్టారు. ఎందుకు ఈ dairyfarmలోకి ఎందుకు వచ్చారు?
చూసాము, మామూలుగా చదువుకున్నాము, ఇంత చేద్దాము అనే ఉద్దేశంతో చేస్తున్నాము.
ఓకే. ఆహా. అంతకుముందు మామూలుగా ఏం చేసేది మీరు మామూలుగా?
నేను మామూలుగా ప్ర ప్రైవేట్గా జాబ్స్ చేశాను.
ఆహా.
అది ఎంఏ బీఈడి అయిపోయింది.
ఓకే.
జాబ్స్ చేశాను, స్కూల్లో వర్క్ చేశాను, అన్నీ చేశాను.
ఆహా.
ఈ సొంతంగా బిజినెస్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని చేస్తూ ఉన్నాను.
ఆహా. ఇప్పుడు ప్రస్తుతం వర్కర్ అందుబాటులో ఉన్నా?
వర్క్ బీహార్ అతను, పంచానంద్, బీహార్ అతను, పంచానంద్ ఇతని పేరు.
ఆహా. మీ మీ ఆహా.
మంచిగా బాగా చేస్తాడు వర్కింగ్ వర్క్ కూడా అంతాను. టోటల్ వర్క్ కూడా అంతా ఇతనే చేసుకుంటాడు. పాలు పిండేది, క్లీన్ చేసేది, గడ్డి వేసేది, చాప్ కట్టర్ మొత్తం అంతా వర్క్ అంతా ఇతనే చేస్తాడు.
అతనే. ఆహా. ఓ.
మార్నింగ్ ఫైవ్కి లేస్తాడు. ఫైవ్ నుంచి పాలు పిండడం వరకు, వాటికి మేత వేయడము, తాణా తినిపించడం, మొత్తం ఫుల్ వర్క్ అంతా ఇతనే చేసుకుంటాడు.
సో ఫస్ట్ మనం షెడ్ దగ్గర నుంచి యానిమల్ విషయానికి వద్దాము. ప్రస్తుతం ఎట్లా ఉందో కూడా అడుగుదాం. అన్న ఇప్పుడు షెడ్ విషయానికి వద్దాం. ఎట్లా ఇది ఒకసారి మామూలు ఎంత ఖర్చు అయింది, పొడవు ఎంత, వెడల్పు ఎంత?
ఇది ఖర్చు వచ్చేసి ఆరు లక్షల వరకు అయిందండి. ఓ పొడుగు వచ్చేసి మొత్తం ఖర్చు పొడుగు వచ్చేసి అరవై అడుగులు పొడుగు, ముప్పై రెండు అడుగులు వెడల్పు.
ఓకే, మొత్తం. ఓకే. ఆహా. ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పది పది ఇరవై ఎనుములు కానీ ఆవులు కానీ వేసుకునేదానికి వీలుగా ఉంది.
ఆహా. ఓకే.
దూడలు వచ్చేసి పన్నెండు దూడల వరకు పెంచుకునేదానికి మనం కట్టేసుకునేదానికి అవకాశం చేస్తున్నాం.
ఆహా. ఓకే. మామూలు హైట్ ఎంత ఉందండి ఇది?
హైట్ వచ్చేసి పద్నాలుగున్నర అడుగు హైట్ ఉంది.
ఆహా. ఓకే.
ఎందుకంటే మనం గాలి ఫ్రీగా ఉండాలనే ఉద్దేశంతో పెట్టు
రూమ్ కూడా అంతా ఇందులోనే ఖర్చా అన్న?
అంతా అందులో రూమ్తో సహా అంతా ఖర్చు అవుతుంది.
ఆహా. రూమ్లో మొత్తం ఐరన్ వాడారు, పైపులు అవన్నీ.
అంత మొత్తం అంతా ఐరన్ అండి.
క్వాలిటీ ఏంటి మామూలుగా?
ఇది జిందాల్ స్టీల్, అది జిందాల్ జిందాల్ ఐరన్.
జిందాల్ స్టీలా? ఆహా. మొత్తం కింద ఏమన్నా ఇంతే బేస్మెంట్ హైట్ ఉండేనా? కింద మట్టి ఇట్లా
లే మట్టి తోలి దానిపైన కంకర వేసాం, ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ టైప్లో వేసాం.
కంకర వేశారు. ఆహా. గాడి కూడా మామూలు హైట్ కట్టుకున్నారు అటు మామూలుగా.
హైట్ ఉంది మూడు ఫీట్లు, రెండున్నర అడుగు ఉంది, రెండున్నర అడుగు.
మామూలు మూడు ఫీట్లు ఉంటుందా? రెండున్నర అడుగులు ఉంటుందా? మామూలుగా గేదెకి ఎంత డిస్టెన్స్ ఉంది మామూలుగా? అది ఒక
ఇది వచ్చేసి మామూలు గేదె గేదెకి వచ్చి నాలుగు అడుగులు ఉంది. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది, One and half feet.
one and half feet. అటు Length ఎంత ఉంటుంది మామూలుగా?
అటు లెంత్ వచ్చేసి ఎనిమిది అడుగులు ఉంది, అది గ్యాప్ ఎనిమిది ఫీట్లు ఉంది.
అంటే ఎనిమిది ఫీట్ల? ఆహా, ఎనిమిది ఫీట్లు.
ఎందుకంటే మనిషి కొంచెం పోయేదానికి గ్యాప్ ఉండాలని చెప్పి ఉద్దేశంతో అట్లా.
ఆహా. ఓకే. ఇప్పుడు కడిగిన నీళ్ళు ఎటు పోతున్నాయండి మామూలుగా?
ఇటు అన్నీ మళ్ళీ అక్కడ చొప్ప ఉంది కదా, ఆ చొప్పకి వెళ్ళిపోతాయి మళ్ళీ నీళ్ళు, వాటర్ అంతా. అవి మళ్ళీ మనకు కొంచెం హైబ్రిడ్గా వస్తాయి నీళ్ళు.
ఆహా.
ఓకే.
ఈ పేడతో చేసిన దానివల్ల అది కొంచెం మనకు హైబ్రిడ్గా వచ్చి గంటు కూడా వస్తుంది.
మొత్తం అవును. ఇప్పుడు చాలామంది ఏం చే ఆ! మామూలు చాలామంది ఏం చేస్తున్నారంటే కడిగిన నీళ్ళని తీసుకొని ఒక గుంతలా ఏర్పాటు చేసుకొని మడ్ మోటార్ పెట్టి ఆ సొప్ప యూజ్ చేస్తున్నారు.
అది మనకి ఇక్కడ ఏంటంటే మనకు ప్లేస్ ఉంది కాబట్టి, మనకు చొప్ప పెంచుకునేదానికి ప్లేస్ ఉంది కాబట్టి ఈ వాటర్ అంతా అక్కడ పెట్టేసాం.
హ్మ్. ఆహా!
అవి డైలీ వాటర్ కడిగిన నీళ్ళన్నీ కూడా దాంట్లోకి వెళ్ళిపోతాయి.
హుహు. సొప్ప మీకు ఉందా? లేకుంటే మామూలు ఎంత పెట్టుకున్నారు?
ఉంది. మేము వచ్చేసి ఇప్పుడు ఒకటిన్నర ఎకరా వరకు పుల్ల చొప్ప నాటినాము.
ఆహా!
రెండు ఎకరాల వరకు జొన్న వేస్తాం. అంటే ఒకటే పంట లేకుండా మార్చి మార్చి వేస్తాము.
జొన్న. ఆహా! ఇప్పుడు మామూలుగా వీటికి దాన ఏమి ఇస్తున్నారు మీరు?
దానా వచ్చేసి వడియాలు, మినరల్ మిక్చరు, తవుడు, గోధుమ రవ్వ ఇవన్నీ వేస్తున్నాము.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
కాల్షియము, వాటి అన్ని మినరల్ అన్నీ వేస్తాం.
కాల్షియం, మినరల్ మిక్చరు. ఆహా! ఎట్లా మీకు డాక్టర్ అందుబాటులో ఉంటారా అవన్నీ?
డాక్టర్ రాయచోటి రాయచోటి డాక్టర్ ఉంటాడు, Government veterinary doctor.
హ్మ్. Okay.
మనకి ఎప్పుడైనా కావాల్సిన కానీ వాటికి ఏదో వచ్చినప్పుడు కానీ వాళ్ళు వచ్చి ఫోన్ చేస్తే ఇంజక్షన్ వేసి వెళ్తూ ఉంటారు.
ఆహా! మొ
ఇంకెక్కువ బాగాలేనప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళే పర్య వచ్చి చూస్తూ ఉంటారు.
ఇప్పుడు మామూలు ఎట్లుంది మీ దగ్గర మిల్క్ రేట్ మామూలు ఆవులకైనా బర్రెలకైనా?
మిల్క్ రేట్ అంటే మాదే డైరీ ఉంది ఇక్కడ, శ్రీజ డైరీ కంపెనీ తిరుపతి వారిది, మేమే రన్ చేస్తున్నాము.
ఓకే. ఓకే. మీరే రన్ చేస్తున్నారు.
ఇక్కడ చుట్టుపక్కల ఈ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికే తెచ్చి పోస్తూ ఉంటారు. వాళ్ళు స్టార్టింగ్ ప్రైస్ వచ్చి నలభై రెండు రూపాయలు వస్తుంది బర్రె బర్రెలకైతే.
ఆహా! ఓకే. ఓకే. ఫ్యాట్ వేసిన బట్టి.
ఫ్యాట్ ఎస్ఎఫ్ను బట్టి ఎనభై రూపాయల వరకు వస్తుంది రేటు దాంట్లో.
ఆహా! మామూలు ఎంత ఎంత పడుతుంది మామూలు ఇప్పుడు బర్రెలకైతే?
ఆవులకు వచ్చేసి ఇప్పుడు బర్రెలకైతే మావే ఎత్తుకుంటే అరవై ఐదు నుంచి డెబ్బై లోపు మధ్యలో వస్తాయి మావి పడతాయి.
మీవి పడుతుంది. ఓకే.
బయట వాళ్ళకి కొంతమంది వచ్చేసి డెబ్బై తొమ్మిది ఎనభై కూడా పడిన ఉన్నాయి.
ఇవి ఆహా! మామూలుగా ఈ ఆవులే
ఆవులు వచ్చేసి ట్వంటీ థర్టీ వన్ నుంచి ఫార్టీ త్రీ అండ్ హాఫ్ వరకు హైయెస్ట్ రేట్.
ఆ!
అటు ఆవులకు వచ్చేసి త్రీ ఉండాలి, ఎనుములకు వచ్చేసి ఫైవ్ ఉండాలి.
హ్మ్.
లేదంటే మనం త్రూ అవుట్ ఏ రైతు అయితే ఉన్నాడో ఆ రైతు అకౌంట్లోనే డబ్బులు పడుతుంది, డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోనే, మనం ఎవరు చేసేది ఏమి ఉండదు.
ఆహా! ఓకే. వాళ్ళ అకౌంట్‌లో. ఆహా!
ఏ రోజు డేటా ఆ రోజు పాల రేటు పడేసి వాళ్ళకు పదిహేను రోజులకు ఒకసారి బిల్లు వచ్చేట్టుగా చేస్తున్నాం.
కాకుండా మిల్క్ రేట్ అనేది కొంచెం తక్కువుంది ప్రస్తుతం.
తక్కువ ఉంది ప్రస్తుతానికి.
ఆహా! సో చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే కొంచెం పాల రేట్ అయితే ఇబ్బందికరంగానే ఉంది. ఎట్లా మీరు ఈ ఫీల్డ్‌లోకి వచ్చే ముందు ఇంకా ఈ విజిట్ విజిట్ చేస్తారా dairyfarms అన్ని?
ఈ ఒక త్రీ మంత్స్ పాటు నేను మొత్తం షెడ్లన్నీ సర్చింగ్ చేసి యూట్యూబ్లోను ఇంకా బయట పోయి సర్చింగ్ చేసి పెట్టేశాను.
ఆ! జా ఎట్లా ఇస్తున్నాయి మామూలుగా మీ దగ్గర బర్రెలు?
ఒక్కొక్క దాన్ని మనం పెట్టే దాణాన్ని బట్టి నాలుగు ఐదు మనం పెట్టే మోతాదు గడ్డి పూటకు వచ్చి నాలుగు ఐదు ఒక్కొక్క బర్రె వచ్చి ఇస్తూ ఉంటాయి.
దాన మెయింటెనెన్స్ బట్టి పూటకి? ఆహా! మామూలుగా ఎన్ని లీటర్లు అవుతుంది ఒక ప్రస్తుతం ప్రస్తుతం
నాకు ప్రజెంట్ వచ్చేసి ముప్పై రెండు ముప్పై ఐదు వస్తాయి బర్రెలు ఇవి పూటకి.
పూటకి?
ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చేసి ఆవులు వస్తాయి.
ఆహా! ఓకే.
ఇంకా ఇప్పుడు వర్షం పడి పంట బాగా ఉండి క్లైమేట్ కన్నా బాగుంటే ఇరవై ముప్పై కూడా వస్తాయి.
కొంతమంది చాలా పెట్టాలి పెట్టాలి అని ఆతృతగా ఉంటుంది.
అది అది కూడా నేను రీసెర్చ్ చేసిన.
ఎందుకు అసలు?
ఇంకోటి ఏంటంటే మనం బీహార్ వర్కులను పెడతాము, దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు చూసుకుంటారు లేని మనం పర్యవేక్షణ మనంగానే ఉండి దగ్గరుండి చూసుకుంటా ఉంటేనే లాభసాటిగా ఉంటుంది.
ఓకే. ఆ!
అన్నీ మనం బీహార్ వర్కర్ మీద వదిలేసి పెట్టకూడదు.
ఓకే.
అది దాని అది నష్టం ఎందుకు వస్తుంది అంటే మనం వాటి పర్యవేక్షణ లోపం వల్లే నష్టం వస్తుంది.
కొంచెం నష్టం. వచ్చే అవకాశం. హుహు.
మనం నిరంతరం వాటిని పర్యవేక్షించుకుంటా వాటిని కాపాడుకుంటా ఉంటే ఏ ఇబ్బంది రాదు.
ఖ ఖచ్చితంగా ఓనర్ అనేవారు ఖచ్చితంగా ఉండాలి. ఒక వర్కర్.
ఖచ్చితంగా ఉండాలి. మనం వర్క్ చేయకపోయినా కూడా వర్కర్ ఉన్నా కూడా మనం వాటిని చూసుకుంటూ ఉండాలి, ఏమారకుండా చూసుకుంటూ ఉండాలి.
హ్మ్. సో చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే కొంచెం ఆవు పాల రేట్ అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉందని చెప్తున్నారు. బర్రె పాల రేట్ అయితే కొంచెం ఫ్యాట్ వేసిన బట్టి మంచిగానే వస్తుందని చెప్పి farms ground work hundred percent visit చేయాలి, లేకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తాం చెప్తున్నారు. మీకు ఎట్లా మీరు మొత్తం వర్క్ చేసుకోగలుగుతారా ఒక వర్కర్ లేకుండా?
మేము వర్క్ మనం చేయలేము, కానీ వాళ్ళని ఉండే వాళ్ళనే మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాటికి సౌకర్యాలు కల్పించుకుంటా వాళ్ళపైన ఎటువంటి స్ట్రెస్ లేకుండా చేసుకుంటా ఉంటే మనకి ఇబ్బంది లేకుండా వాళ్ళు కొంచెం ఫ్రీగా వర్క్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. స్ట్రెస్ లేకుండా. హుహు. ఇప్పుడు మీరు ఎనిమిది నెలల నుంచి రన్ చేస్తున్నారు కదా, ఏమన్నా ప్రాబ్లం ఫేస్ చేసిరా డైరీలో?
ప్రాబ్లం అంటే ఏం లేదు, కానీ ఎనుముల గురించి అయితే బర్రెల గురించి అయితే ఎక్కువ ఇబ్బంది ఏం లేదు.
ఆహా!
ఆవులను చాలా కేర్గా తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
వాటికి సీజనల్ వ్యాధులు కానీ ఏదన్నా ఉన్నా కానీ జ్వరం ఉన్నా కానీ కొంచెం వీటిని కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
బర్రెలు కొంచెం కేర్ తక్కువ తీసుకున్నా ఇబ్బంది లేదు.
ఓకే. అంటే ఇక కొంచెం ఇది కాల్షియం డౌన్ అవ్వడం కానీ మిల్క్ ఎక్కువ ఇస్తాం.
అది ఆ ప్రాబ్లం, జ్వరం వచ్చి రావడం కానీ అది మే వాటిలో కొంచెం మెయిన్ ప్రాబ్లం అనమాట.
హ్మ్. ఆహా!
ఆవులు కొంచెం కేరింగ్ ఎక్కువ ఉండాలి, కేరింగ్ ఎక్కువ ఉండాలి.
కేరింగ్ ఎక్కువ. ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎట్లా రన్ చేస్తుర్రు? ఇప్పుడు ప్రస్తుతం dairyfarm అంటే మార్నింగ్ నుంచి ఈ నైట్ ఈ నైట్ వరకు ఎట్లా ఏమన్నా ఒడిదొడుకులు ఫేస్ చేస్తున్నారా?
నైట్ వరకు నైట్ వరకు ఉంటాం.
ఎట్లా మార్నింగ్ ఎట్లా అనేసి?
ఒడిదుడుకులు ఏం లేదు వాటిలో.
ఆ!
అదే మనం కేర్గా తీసుకొని ఏ మాత్రం ఒక రవ్వ ఉన్నా కూడా మళ్ళీ చూద్దాంలే అనేటటువంటి పెట్టుకోకుండా వెంటనే రియాక్షన్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఆవుకు బాగలేదు, వెంటనే దానికి సంబంధించి డాక్టర్ని పిలవడము లేదా కాము వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడము అట్లా చేసుకోవాలి.
హ్మ్. ఆహా!
ఏమారినామంటే వాటికి కొంచెం ఇబ్బంది వస్తుంది. మొన్న ఈ మధ్యన దీనికి జ్వరం వచ్చేసింది, దాన్ని మళ్ళీ వెంటనే పిలిచి బాటిల్ పిలిచి చేపించి అన్నీ చేసుకొని చేసుకోవాలి.
ఓకే. హుహు.
ఆవులు చెప్పాడు ఇంకో రెండు రోజులు అంటే అయినా పడిపోయింది ఆవు.
ఓకే.
అట్లా మనం ఇబ్బంది లేకుండా చేసుకుంటా కేరింగ్గా ఉండాలి.
ఇప్పుడు ఎట్లా ఇన్సూరెన్స్ చేయించుకున్నారా మీరంతా?
దాన్ని ఇన్సూరెన్స్ చేయించున్నాము.
ఎట్లా మామూలు ఎట్లుంది మీ దగ్గర ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ ఇన్సూరెన్స్ చేస్తారు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ చేస్తారు.
మామూలుగా గవర్నమెంట్ అయితే ఎంత ఉందండి?
వాళ్ళు వచ్చేసి ఎనభై వేలు ఉంది, ఒక ఆరు నాలుగు వేల ఐదు వందల వరకు చేసుకుంటారు ఒక్కొక్క ఎనుముకు, One year వరకు వన్ ఇయర్ వరకు చేస్తారు.
ఆహా! okay. వన్ ఇయర్. మామూలుగా గవర్నమెంట్ హాస్ప హెల్త్ అవునవును.
వాళ్ళే ఉన్నారు కదా కమ్మలు కుట్టిన అంటే వాళ్ళే ఇక్కడికి వస్తారు.
ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్తే వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారా వెటనరీ డాక్టర్ ఇట్లా? ఆ!
వాళ్ళు వాళ్ళే ఇక్కడికి వస్తారు.
ఆ!
మొత్తం అన్ని ఇన్సూరెన్స్ ఏ చేస్తున్నావు అన్ని ఫోటో తీసుకొని వాటి కమ్మ కుట్టేసి వెళ్తారు.
హుహు. సో చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే కొంచెం ఎట్లా నడుస్తుందండి dairyfarm, పర్లేదంటారా?
ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కొంచెం వర్షం కనబడిందంటే కొంచెం లాభసాటిగా ఉంటుంది.
ఆహా! బర్రెల విషయానికి వస్తే ఓకే పర్లేదు. కొన్ని ఆవుల విషయానికి వస్తే మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మిల్క్ రేట్ లేదని చెప్తున్నారు. షెడ్ విషయానికి వస్తే టోటల్ ఆరు లక్షల వరకు ఖర్చు అయిందంట.
ఆరు లక్షలు
సో కొంచెం షెడ్ అయితే బాగానే ఉంది. ప్రాపర్గా ఎవరైతే కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం ఈ రంగంలో గ్రౌండ్ వర్క్ పూర్తి చేసుకున్న తర్వాత ఇలాంటి రంగంలోకి వస్తే మాత్రమే మంచిదని చెప్తున్నారు. ఇంకా వ్యవసాయం చేస్తున్నారా మీరు?
మొత్తం గడ్డే వేస్తున్నాము.
ఆ, ఓకే.
భూమి ఉంది, పొలంలో అంతా చొప్ప, గడ్డి, జొన్న వేస్తున్నాము.
ఉమ్.
ఇంకా నెక్స్ట్ వర్షాలు పడితే వరి వరి పంట వేసి దాని గడ్డి కూడా దీని వీటికే యూస్ చేస్తాం.
ఆహా.
సొంత భూమి ఉండి చేసుకోగలుగుతాము, గడ్డి కొనకుండా సొంతంగా ఉండి చేసుకుంటే లాభసాటిగా ఉంటుంది. మనం గడ్డి కొని చేయాలంటే మాత్రం నష్టాలు వస్తాయి.
నష్టదాయకంగా అనుకుంటా. ఎట్లా మీరు ఏమైనా లోన్ పర్పసా లేకుంటే PMEGP కింద?
పిఎంజీవై కింద తీసుకున్నాం,
ఎప్పుడు ఎప్పటి ఎప్పటి నుంచి తీసుకున్నారు మామూలు?
నవంబర్లో వచ్చిందండి
నవంబర్లో వచ్చింది. ఎన్ని లక్షలు పెట్టుకున్నారు?
పది లక్షలు.
పది లక్షలు లోన్ పెట్టుకున్నారా? ఆ, ఇప్పుడు సబ్సిడీ వచ్చిందా మీకు?
సబ్సిడీ ఇంకా రాలేదండి, అంటే రెండో విడత కూడా వచ్చేసింది.
ఇంకా రాలే. మొదటి విడత, రెండో విడత ఎట్లా లోకల్నే తీసుకున్నారా మీరు?
Rayachoti Canara bank, Canara bank
ఆ, కెనరా బ్యాంక్లో తీసుకున్నారా? ఎట్లా మేము మామూలు ఏమేమి డాక్యుమెంట్స్ అడిగారా ఏమైనా కొలెటరల్ కింద?
documents మొత్తం అన్ని project work, project documents, PAN card, Aadhaar card, ration card ఇవన్నీ కూడా సంబంధించి ఇచ్చిన.
ఉమ్.
పది లక్షల వరకు అయితే ఎటువంటి ప్రూఫ్స్ అవసరం లేదు.
ఉమ్.
పది లక్షలు దాటి ట్వంటీ ల్యాక్స్ అట్లయితే ఏమైనా షూరిటీగా ఇవ్వాలి.
అంటే బ్యాంక్ వాళ్ళు ఏమైనా వెరిఫై చేశారా వచ్చి షెడ్ దగ్గరికి వచ్చి?
వస్తారు విజిట్. ఫస్ట్ మనం వాళ్ళు శాంక్షన్ చేసేటప్పుడు ఇక్కడికి వచ్చి షెడ్డు, ప్లేసు అన్నీ చూసుకొని వాళ్ళు ఫస్ట్ ఇస్తారు.
ఉమ్.
ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ త్రూఅవుట్ మనకైతే మనీ ఇవ్వరు, మనం ఎవరి దగ్గర అయితే కొంటామో వాళ్ళకు వాళ్ళ వాళ్ళకే మనం మనీ పంపించడం జరుగుతుంది. వాళ్ళు మళ్ళీ ఫస్ట్ షిఫ్ట్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ విజిట్ చేసి ఎన్ని తీసుకున్నారు ఏమని చూసుకొని మళ్ళీ సెకండ్ది మళ్ళీ ఎవరైతే కొంటున్నామో వాళ్ళకే మనీ పంపించి మళ్ళీ మనం సెకండ్ ఇది అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి.
ఉమ్హు. ఉమ్. ఉమ్.
వాటి ఇన్సూరెన్స్ చేయించుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ విజిట్ చేసి అన్నీ చూసుకొని ఫోటోలు తీసుకొని దానికి సంబంధించి అన్నీ చూసుకొని మంత్లీ ఈఎంఐ కింద మన అకౌంట్లో పాల డబ్బులు అయితే దాంట్లో పడతా ఉండాలి.
ఓకే. ఆహా.
ఎవరు అకౌంట్లో ఉందో వాళ్ళ అకౌంట్లో పడతా ఉంటే అది కట్ చేసుకుంటూ ఉంటారు మంత్లీ.
మామూలు ఇప్పుడు మంత్లీ ఎంత పడుతుందండి?
నాకు మంత్లీ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు కట్ అవుతుంది.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నారు?
సెవెన్ ఇయర్స్ అండి.
ఏడు సంవత్సరాలు పెట్టుకున్నారా? ఆహా, ఓకే. దాంట్లో ఏమన్నా వడ్డీ గిట్లా ఆరు నెలల కట్టుడు ఏమైనా ఉందా? మొత్తం దీంట్లోనేనా మొత్తం?
లేదు లేదు, మొత్తం వడ్డీతో సహా month every month E M I cut అవుతూ వస్తాం.
ఆహా. ఏమన్నా షూరిటీ కింద ఏం పెట్టుకోలేము మామూలు?
ఏ పది లక్షల వరకు అయితే ఎటువంటి షూరిటీ అవసరం లేదు.
డైరెక్ట్ మీరు బ్యాంక్కి వెళ్ళి అడిగారా లేకుంటే ఇంతకుముందుకైనా?
డైరెక్ట్ బ్యాంక్ ఎవరికి సంబంధం లేదు.
ఆ.
డైరెక్ట్ బ్యాంక్ వాళ్ళు ఓకే అంటే మనం కలెక్టర్ ఆఫీస్లో P M G small industry care centre అని ఉంటుంది, అక్కడ వెళ్ళి మనకు కావాల్సినటువంటి ప్రాజెక్ట్ రిపోర్టు, మన డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి సమర్పిస్తే మనం ఏ బ్యాంకులో అయితే లోన్ తీసుకోవాలనుకుంటున్నామో ఆ బ్యాంక్కి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు.
ఓకే. ఉమ్. ఆహా, ఓకే.
వాళ్ళు మళ్ళీ తర్వాత చేసుకొని వీలుంది అని చెప్పి ఫస్ట్ విడత వచ్చేసి సగం అమౌంట్ని వాళ్ళు రిలీజ్ చేస్తారు.
ఉమ్.
అది కూడా మనకివ్వరు, ఎవరి దగ్గర అయితే మనం గేదెలు కొంటామో వాళ్ళ వరకు వాళ్ళకు వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళకు పంపిస్తారు.
ఎవరైతే ఆ. ఇప్పుడు ఈ షెడ్ విషయానికి వస్తే మార్టిగేషన్ ఏమైనా చేసుకున్నారా బ్యాంక్ వాళ్ళు?
ఏం లేదు బ్యాంక్ మాట ఓకే, వాళ్ళకు బర్రెల వరకు మనం తీసుకున్న పిఎంజీవై స్కీమ్ కింద
ఏం లేదు. ఆహా. సో పూర్తిగా వెరిఫై చేసుకున్నారా అన్నీ ఉన్నాయా లేదా లేకుంటే
అన్నీ వాళ్ళు అన్నీ ఉన్నాయా లేదా, ఎట్లా కెపాసిటీ ఉంది అనేది వాళ్ళు అన్నీ చెక్ చేసుకొని ఇబ్బంది కడతారా లేదా అన్నీ చెక్ చేసుకొని వాళ్ళు ప్రాపర్గా చేశారు.
ఆ, రేపు ఒక లోన్ ఇచ్చినా కూడా కడతారా లేదా?
వాళ్ళు ఇక్కడ ఫీల్డ్ పైకి వస్తారు, చూసుకొని వాతావరణాన్ని చెక్ చేసుకొని దాన్ని బట్టి వాళ్ళు ప్రొసీడ్ అవుతారు.
ఆహా. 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 ఓకే. ప్రస్తుతం ఎన్ని నెలలు అవుతుంది కట్టబట్టి?
ఇది లోనా నాకు వచ్చి లోన్ వచ్చి ఏడు ఎనిమిది నెలలు అయింది.
ఆ. ఆహా.
ఫస్ట్ పూర్తి రెండు ఇన్స్టాల్మెంట్లు అయిపోయి ఇప్పుడు త్రీ మంత్స్ అయింది.
ఆహా, ఓకే. సో ఉమ్.
మూడు ఈఎంఐల వరకు కట్టాను.
ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. సో కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ వర్క్ చేసుకున్న తర్వాత ఇలాంటి రంగంలోకి వస్తేనే కొంచెం బాగుంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటి అన్నగారు కూడా మనకు చెప్పడం జరిగిందండి. Okay, thank you.